ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. వాల్మీకి జన్మరహస్యం. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమ ఇట్లు చెప్పనారంభించెను. శృతదేవముని శృతకీర్తి మహారాజునకు శంఖ వ్యాధుల సంవాదనము చెప్పుచూ ఇట్లనెను. తమ ఎదురుగానున్న మట్టి చెట్టు కూలుట, దాని తొర్ర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్యరూపమును ధరించి తల వంచి నమస్కరించి నిలుచుటను చూచి శంఖవ్యాధులిద్దరును మిక్కిలి ఆశ్చర్యపడిరి. శంఖుడును ఆ దివ్యపురుషుని చూచి, ఓయి, నీవెవరవు? నీకిట్టి దశ ఏల వచ్చినది? విముక్తి ఏల కలిగినది? నీ వృత్తాంతమునంతయు సవివరముగా చెప్పుమని అడిగాను. శంకుడిట్లు అడుగగానే ఆ దివ్యపురుషుడు సాష్టాంగ నమస్కారములు చేసి ఇట్లు చెప్పనారంభించెను. ఆర్య, నేను ప్రయాగక్షేత్రమున నుండి బ్రాహ్మణుడను, కుశుడను ముని యొక్క పుత్రుడను, మాటకారిని, రూపయౌవనములు విద్యా సంపదలు కలవని గర్వించువాడను, చాలామంది పుత్రులు, అహంకారము కలవాడను. నా పేరు రోచనుడు. ఇట్టి నాకు ఆసనము, కూర్చునుట, శయనము, శ్రీసుఖము, నిద్ర, జూదము, పనికిమాలిన ప్రసంగమును చేయుట, వడ్డీ వ్యాపారము చేయుట నిత్యకృత్యములు. జనులు ఆక్షేపింతురని సంధ్యావందనాధికమును చేసినట్లు నటించని వాడను. మోసము ఆడంబరము తప్ప నాకు పూజాదుల యందు శ్రద్ధ లేదు. ఇట్లు కొంతకాలము గడిచెను. ఒక వైశాఖ మాసమున జయంతుడును బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో ఉన్న వారికి వైశాఖ వ్రతమును ధర్మములను మున్నగు వారిని వివరించుతుండెను. స్త్రీలు, పురుషులు, బ్రాహ్మణాది చతుర్వర్ణముల వారు అందరూ కొన్ని వేల మంది వైశాఖ వ్రతమును ఆచరించుతూ ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు పనులు చేయుచుండిరి. జయంతుడు చెప్పుతున్న శ్రీహరి కథలను మౌనముగా శ్రద్ధాసక్తులతో వినుచుండిరి. నేను ఆ సభను చూడవలయునని వేడుక పడితిని. తలపాగా మున్నగువానితో విలాసవంతమైన వేషమును ధరించి తాంబూలమును నములుచు సభలోనికి ప్రవేశించి తిని. నా ప్రవర్తనచే సభలోని వారందరికీ ఇబ్బంది కలిగెను. నేను ఒకరి వస్త్రమును లాగుచూ, మరొకరిని నిందించుచూ, వేరొకరిని పరిహసించుతూ, అటూ ఇటూ తిరుగుతూ హరికథా ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకము కలిగించినది.
యాత్ర వ్రతము ఆచరించునప్పుడు కోపము, దుర్వాక్యములు, కామము మున్నగు వారిని విడువవలెను. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడనైతిని, మరణించి తిని. మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోనూ సీసముతోనూ నిండి ఉన్న నరకములో చిరకాలము కాలకూట సాన్నిధ్యమున నుండి ఎనిమిది నాలుగు లక్షల జీవరాశుల ఎందును జన్మించుతూ భయంకర సర్పరూపమును పొంది విశాలమైన ఈ మట్టి చెట్టు త్వరలో ఆహారము లేక బాధపడుతూ పదివేల సంవత్సరములుంటిని. దైవికముగా మీరు చెప్పుతున్న ఈ వైశాఖ మహిమను విని పాపములను పోగొట్టుకుని శాప విముక్తుడనై దివ్యరూపమును అందితిని. నాకిట్టి భాగ్యమును కలిగించిన మీకు కృతజ్ఞుడై ఇట్లు నమస్కరించి తిని. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను మీకెప్పుడునూ ఏ విధముగానూ సాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహమును కలిగి ఉందురు కదా. స్వామి, సజ్జనుడు దయావంతుడునగు వారు నిత్యము పరోపకార పారాయణులే కదా. స్వామి, నాకు సదా ధర్మబుద్ధి కలుగునట్లును విష్ణు కథలను మరవకుండునట్లును అనుగ్రహింపు. నేత్రదోషము కలవానికి కాటుక సహాయపడినట్లుగా ధనమదము కలవారికి దరిద్రులు మంచి నడవడిక గల సజ్జనుల సహవాసము మాత్రం సదా ఉండవలయను అని ఆ దివ్యపురుషుడు శంఖముని బహువిధములుగా ప్రార్థించుతూ నమస్కరించి అట్లే ఉండెను. శంఖమునియు తనకు నమస్కరించి ఉన్న దివ్యపురుషుని తన బాహువులతో పైకి లేవనెత్తెను. తన పవిత్రమైన చేతితో వారిని స్పృశించి వారిని మరింత పవిత్రునిగా వించెను. ధ్యానస్థిమితుడై కొంతకాలముండి వానిపై దయాపూర్ణుడై వానికి ముందు కలగబోవు జన్మనిట్లు వివరించెను. ఓయి, వైశాఖమాస మహిమను వినుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన నీ పాపములన్నీ పోయినవి. నీవు దశార్ణ దేశమున వేదశర్మాను బ్రాహ్మణుడుగా జన్మింతువు. వేదశాస్త్రాదులను చక్కగా చదివి ఉందువు. పాపమును కలిగించు దారేషణ, ధనేషణ, పుత్రేషణను విడిచి సత్కార్యములందు ఇష్టము కలవాడై విష్ణుప్రియములకు వైశాఖ ధర్మములన్నింటినీ పెక్కుమార్లు చేయగలవు. సుఖదుఖాది ద్వంద్వములను విడిచి నిస్సంగుడవై నిరీహుడవై గురుభక్తి ఇంద్రియజయము కలవాడవై సదా విష్ణు కథాసక్తుడవు కాగలవు. ఇట్లుండి సర్వబంధములను విడిచి సర్వోత్తమమగు శ్రీహరి పదమును చేరగలవు. నాయనా, భయపడకుము. నీకు నా అనుగ్రహమున శుభము కలుగగలదు. హాస్యమున గాని, భయమున గాని, కోపం వలన గాని, ద్వేష కామముల వలన గాని, స్నేహము వలన గాని శ్రీహరినామమును ఉచ్చరించిన సర్వ పాపములను నశించును. శ్రీహరినామమును పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుదురు సుమా.
ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రులై జితక్రోధులై శ్రీహరినామమును చరించిన వారికి శ్రీహరి పదమేల కలుగదు. శ్రీహరిపై భక్తియే కలిగి సర్వధర్మములను విడిచిన వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతన వలె శ్రీహరి స్థానమును చేరుదురు. సజ్జన సహవాసము, సజ్జన సంభాషణ మున్నగునవి తప్పక ముక్తినిచ్చును. కావున ముక్తి కోరువారు సజ్జనులను సర్వాత్మనా సేవింపవలయును. శ్లోకమున దోషములున్నను శ్రీహరినామములున్నచో సజ్జనులు ఆ శ్రీరా శ్రీహరినామములోనే తలిచి ముక్తినందుదురు. శ్రీహరి భక్తులకు కష్టమును కలిగించు సేవను కోరడు. అధిక ధనమును రూపయవ్వనములను కోరడు. శ్రీహరిని ఒకమారు స్మరించినను సర్వోత్తమముగు వైకుంఠ ప్రాప్తినిచ్చును. అట్టి భక్త సులభుని దయాళువును విడిచి మరి ఎవరిని శరణు కోరుదువు? కావున దయానిధి, జ్ఞానగమ్యుడు, భక్తవత్సలుడు, మనఃపూర్వకముకు భక్తికే సులభుడు, అవ్యయుడునగు శ్రీమన్నారాయణుని శరణు పొందుము. నాయన, వైశాఖమాసమునకు చెందిన ధర్మములన్నింటినీ యథాశక్తిగా ఆచరింపుము. జగన్నాథుడకు శ్రీహరి సంతసించి నీకు శుభములనిచ్చును అని శంఖుడు దివ్యరూపధారుడు ఉద్దేశించి పలికెను. ఆ దివ్యపురుషుడు కిరాతును చూచి ఆశ్చర్యపడి మరలా శంఖునితో ఇట్లనెను: శంఖమహాముని, దయాస్వభావము గల నీచి అనుగ్రహింపబడి ధన్యుడైతిని. నాకు గల దుర్జన్మలు నశించినవి. మీ అనుగ్రహమున ఉత్తమగతిని పొందగలను అని పలికి శంఖుని అనుజ్ఞనంది స్వర్గమునకు వెళ్ళిపోయెను. కిరాతుడును శంఖముని వలయ ఉపచారములను భక్తియుక్తుడై ఆచరించెను. శంఖమునియు నాటి సాయంకాలమున రాత్రికిని కిరాతునకు భక్తిని కలిగించు మహిమాన్వితమునకు శ్రీక శ్రీహరి కథలను చెప్పుతూ గడిపెను. బ్రాహ్మీ ముహూర్తమున లేచి కాలకృత్యములు నెరవేర్చి సంధ్యావందనాధికమును శ్రీహరి పూజను చేసెను. పరిశుద్ధుడకు కిరాతకునకు తారకముకు రామ అను రెండక్షరముల మంత్రం ఉపదేశించెను. నాయన, శ్రీహరి యొక్క ఒక్క ఒక్కొక్క పేరును అన్ని వేదముల కంటే ఉత్తమము. అట్టి భగవన్నామములు అన్నిటికంటే సహస్రనామములు ఉత్తమములు. అట్టి సహస్రనామములకును రామనామం ఒక్కటియే సమానము. కావున రామనామమునే నిత్యము జపింపుము. వైశాఖ ధర్మములను బ్రతికి ఉన్నంత వరకు ఆచరింపుము. దీని వలన వల్మీకుడను మునికి పుత్రుడుగా జన్మించి వాల్మీకి అని భూలోకమున ప్రసిద్ధినందగలవు అని శంఖుడు వ్యాధునికి ఉపదేశించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యను. కిరాతుడును శంఖునకు ప్రదక్షిణ నమస్కారములను ఆచరించి కొంత దూరం అనుసరించి వెళ్ళెను. వెళ్ళుచున్న శంఖముని విడుచుట వానికి బాధాకరముగా ఉండెను. మునిని విడువలేక బిగ్గరగా దుఃఖించెను. అతనినే చూచుచూ అతనినే తలచుచూ దుఃఖాతుడై ఉండెను.
అతడు అడవిలో మనోహరమైన తోటను నాటి నీడనిచ్చు మండపములను చలివేంద్రములను నిర్మించెను. మహిమాన్వితములకు వైశాఖ ధర్మములను ఆచరించుతూ ఉండెను. అడవిలో దొరుకు వెలగ, మామిడి, పనస మున్నగు పండ్లతో బాటసారులకు సేవ చేయుచుండెను. పాదుకలు, చందనము, గొడుగులు, విసనకర్రలు మున్నగు వానిచ్చుచు బాటసారుల అనేక విధములుగా సేవించుచుండెను. ఇట్లు బాటసారులకు సేవ చేయుచు శంఖముని చెప్పిన రామనామమును రాత్రింబవళ్ళు జపించుచు కాలాంతరమునకు మరణించి వాల్మీకి మహాముని పుత్రుడై జన్మించెను. కృష్ణుడను ఒక ముని జితేంద్రుడై సరస్తీరమున చిరకాలము తపమాచరించెను. బాహ్యస్మృతిని విడిచి మిక్కిలి తీవ్రములకు కొలది కాలమునకు మట్టిపడి ఒక పుట్టగా నయ్యను. పుట్టలు కట్టినను బాహ్యస్మృతిని విడిచి తపమునాచరించుచుండటం వలన వానిని వాల్మీకముని అని పిలువసాగిరి. కొంతకాలమునకతడు తపమును మానెను. వానిని చూచి ఒక నాట్యకత్తె మోహించి వారిని వివాహమాడెను. వారిద్దరికి పుట్టిన పుత్రుడు వాల్మీకి అయ్యను. అతడే దివ్యమైన రామకథాగంగా ప్రవాహమును భూమిపై ప్రవహింపజేసెను. అతడు రచించిన రామాయణ మహాకావ్యము మానవుల సర్వకర్మబంధములను పోగొట్టునదై ప్రశాంతులను ముక్తులను చేసినది. శృతకీర్తి మహారాజా, వైశాఖమాస మహిమను వింటివా? దుష్టుడగు కిరాతుడు శంఖుని పాదుకలను మున్నగు వారిని దుర్భితుతో అపహరించియు వైశాఖ మహిమ వలన శంఖునికి శిష్యుడై ఎక్కు ధర్మములను విని ఆచరించి వాల్మీకి అయి జన్మించి పవిత్రమగు రామకథను లోకమునకు తెలిపి చిరస్మరణీయుడయ్యను, మహర్షి అయ్యను. పాపములను పోగొట్టి పరమానందము కలిగించు ఈ కథను విన్నవారు చెప్పినవారు పునర్జన్మనందరు ముక్తిని పొందుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖ వ్యాధ సంవాదమును వివరించెను అని నారదుడు అంబరీషునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.